రే బయట ఎవరు?
ఎవరో బంధువులు అంటారా, పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చారు. మా నాకు లేట్ అవుతుంది, టిఫిన్ పెట్టవా?
పొద్దు పొద్దునే ఏం లేరా ఇది. ఛే.
ఇంకేంట్రా సంగతులు, అందరూ బాగున్నారా?
అంతా మామూలేరా. మా పెద్దోడు.
<laughs> బాగున్నా ఆంటీ.
ఏమ్మా బాగున్నావా?
ఏం చేస్తుంటాడు మీ పెద్దమ్మాయి?
ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయిందిరా.
అవునా, ఎప్పుడయింది?
7 నెలలే అయిందిరా.
మరి జాబు?
అదా, బీబీఎం అనే కంపెనీలో పర్ యానం 8 lakh ప్యాకేజ్కి ఆఫర్ లెటర్ కూడా వచ్చిందిరా. అపాయింట్మెంట్ లెటర్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
మీ వాడిని ఎందుకలా ఖాళీ ఉంచుతున్నావు? జాబ్కి పంపించు, లేదా యూఎస్కి పంపించు, మా వాడిని పంపించినట్టు.
అమెరికా పంపించేయొచ్చురా, కానీ అమెరికా వెళ్ళాలంటే కాలేజీ నుంచి అదేదో లెటర్ మీద సైన్ కావాలంట కదా. ఆల్రెడీ వీడికి జాబ్ వచ్చిందని సైన్ చేయనన్నారు, దానికోసమే వెయిట్ చేస్తున్నాడు.
రే మనీ, ఇందా తిను. ఏరా లేచావా?
ఏంటమ్మా సాయంత్రం మ్యాచ్ కోసం తెచ్చుకున్న పాప్కార్న్ బిస్కెట్లు ఆళ్ళకు పెట్టినావు?
రే గట్టిగా అరవకు రా, వాళ్ళింటారు.
వింటే విన్ని, అయినా టీలకు పాప్కార్న్ ఏందమ్మా చిరాగ్గా?
ఇంట్లో ఏం లేవు పెట్టడానికి, ఏం చేయమంటావు? వాళ్ళేమో సడన్గా ఊడిపడ్డారు. ఇంట్లో ఉన్నాయన్నీ పెట్టేశా. అయితే ఏంటి ప్రాబ్లం?
ఏం లేకపోతే వీని పంపొచ్చు కదా.
రే తన్నకరా, ప్యాంట్ పాడవద్దే.
ఈ పెంటా ఇదా? ఈ పెంటా వినపడలే మళ్ళీ.
రే మా చూడు మా వీడు.
రే పొద్దున్నే స్టార్ట్ చేయకండిరా, ఇంట్లో గెస్ట్స్ ఉన్నారు. ఇదిగో తిను.
అరే టైం అయిపోయింది మా, నేను బయలుదేరుతున్నా, నాకు లేట్ అవుతుంది.
రే ఏంట్రా మొత్తం తినకుండానే వెళ్తున్నావు?
నాకు లేట్ అవుతుంది మా,
ఒక్క నిమిషం ఆగు. ఇదిగో జాగ్రత్తగా వాడుకో.
లేట్ అవుతుంది. Thanks మా.
సరేరా, మేము బయలుదేరుతాం.
సుధా, వీళ్ళు బయలుదేరుతున్నారు.
వస్తున్నానండి.
రేయ్
వెళ్ళొస్తాం వదినా.
సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం.
అయ్యో వదినగారు భోంచేసెళ్దురుగాని.
ఏంట్రా మెల్ల లోపల పెడుతున్నావు?
రే చెయ్యొడ్లు అమ్మ నాకు ఇచ్చింది అస్సలు బాగోదు.
మొన్న స్కూటీ తీసుకెళ్ళినావు, పెట్రోల్ డబ్బులు ఎవడు కొట్టిస్తాడు బే?
రే నేను నాన్నకు చెప్తారా?
చెప్పుకో, పర్సనల్ పనులకు స్కూటీ ఎవడో వాడమన్నాడని నిన్నే వింటాడు.
రే it's not fair రా.
ఒరే రాహుల్, ఇలా రా.
ఫేర్ లేదు, ఫేర్ అండ్ లవ్ లేదు. పా.
నెక్స్ట్ టైం తప్పకుండా భోంచేసి వెళ్ళాలి.
ఈసారి తప్పకుండా మా ఇంటికి రావాలి.
తప్పకుండా.
ఆంటీని అంకుల్ని డ్రాప్ చేసిరా.
సరే నాన్న.
అయ్యయ్యో, అబ్బాయిని ఎందుకండి ఇబ్బంది పెట్టడం?
అయ్యో పర్లేదండి, దింపుతాను.
పర్వాలేదు లేవే, అబ్బాయికి జాబ్ ఏమీ లేదుగా, ఖాళీగా ఉన్నాడుగా, దింపుతాడులే పదా.
ఆ?
<laughs> బాగైంది వీడికి.